జై శ్రీమన్నారాయణ.
సీతమ్మతో లక్ష్మణునితో కలిసి శ్రీరామచంద్రుడు అడవికి వెళ్లే ముందర దశరథ మహారాజుని తండ్రిని చూడటం కోసమని అదిగో తండ్రి గారి భవనములోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు. అక్కడ దీనంగా జనమంతా కూడా రాముడిని చూస్తూ ఉన్నారు, దుఃఖిస్తూ ఉన్నారు. కానీ రామచంద్రుడు మాత్రం వారిని చూసి బాధపడకుండా ప్రహసన్నివా మందహాసముతో వారినందరినీ కూడా పలకరిస్తూ కాంతివంతమైనటువంటి ముఖారవిందముతో తండ్రిని చూడటం కోసము రామచంద్రుడు అంతఃపురములోనికి వెడుతూ ఉన్నాడు. రామచంద్రుణ్ణి సుమంత్రుడు చూశాడు, సుమంత్రుణ్ణి రామచంద్రుడు చూశాడు. రాముడిని చూసినప్పటి నుంచి సుమంత్రుడు దుఃఖిస్తూనే ఉన్నాడు. అట్లాంటి సుమంత్రుణ్ణి దగ్గరగా తీసుకుని రామచంద్రుడు ఓదారుస్తూ, సుమంత్ర, నేను వచ్చానని మా నాన్నగారికి చెప్పవా అంటూ తండ్రి గారికి చెప్పమని సుమంత్రుణ్ణి లోనికి పంపిస్తున్నాడు రామచంద్రుడు. తతః కమలపత్రాక్ష శ్యామో నిరుదరో మహాన్. ఎట్లాంటి వాడు మన రామచంద్రుడు? తామర రేకుల వంటి కళ్ళు కలిగినటువంటి రామచంద్రుడు, నల్లని వాడు రామచంద్రుడు, సన్నటి నడుము కలిగినటువంటి మన రామచంద్రుడు. అదిగో సుమంత్రుణ్ణి లోనికి పంపిస్తూ ఉన్నాడు. సుమంత్రుడు దుఃఖిస్తూ లోనికి వెళ్ళి రాజును చూశాడు. రాజు ఎట్లా ఉన్నాడు? రాహు మింగినటువంటి సూర్యుడిలాగా, బూడిద కప్పినటువంటి అగ్నిలాగా ఉన్నాడు రాజు. సుమంత్రుడు అంజలి ఘటించి దశరథ మహారాజుతో ఇలా అంటూ ఉన్నాడు, రాజా, నీకు జయము కలుగుగాక. పురుషశ్రేష్ఠుడైనటువంటి నీ కొడుకు తన ధనాన్నంతటిని కూడా బ్రాహ్మణులకు సేవకులకు ఇచ్చి ద్వారి తిష్టతి తే సుతః, నీ ద్వారం దగ్గర ఉన్నాడు రాజా, నిన్ను చూడటానికి వచ్చాడయ్యా రాజా. ఇక్కడి నుండి నేరుగా అడవికే వెడుతున్నాడు రామచంద్రుడు. రాజా, నీ కొడుకుని ఒక్కసారి చూడు. రాజగుణైః సర్వైః ఆదిత్యం ఇవ రశ్మిభిః. ఎలా ఉన్నాడో చూడు రామచంద్రుడు, సకల రాజగుణ సమన్వితుడైనటువంటి కిరణములతో ఉన్నటువంటి సూర్యుడిలాగా ప్రజ్వరిల్లుతున్నటువంటి ప్రకాశిస్తున్నటువంటి నీ కొడుకుని రామచంద్రుణ్ణి చూడవయ్యా రాజా దశరథ మహారాజా అంటూ సుమంత్రుడు చెప్పగానే ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాడు దశరథ మహారాజు. అంటూ ఉన్నాడు, సుమంత్ర, నా భార్యలందరినీ పిలువు, అందరితో కలిసి వెళ్ళి నా రాముణ్ణి చూసుకుంటా నేను అంటూ అనగానే సుమంత్రుడు వెళ్ళాడు. భార్యలందరినీ పిలుచుకొని వచ్చాడు. అందరూ వచ్చారు. రాముడి కోసమని దుఃఖిస్తున్నారు కనుక భార్యలందరి కళ్ళన్నీ కూడా ఎర్రబారి ఉన్నాయి. అట్లాంటి భార్యలందరూ దశరథ మహారాజు దగ్గరికి సప్తశతాహ 350 మంది భార్యలు కౌసల్యమ్మతో రాజుగారి దగ్గరికి రాగానే అప్పుడు దశరథ మహారాజు చెబుతూ ఉన్నాడు, సుమంత్ర, ఇప్పుడు రమ్మను నా రాముడిని లోపడికి, ఇప్పుడు రమ్మను నా కొడుకుని లోపడికి, ఇప్పుడు రమ్మను ఆ పురుషశ్రేష్ఠుడైనటువంటి రామచంద్రుణ్ణి, ఇప్పుడు రమ్మను గంభీరము కలిగినటువంటి గాంభీర్యమైనటువంటి సముద్రమివ గాంభీర్య, సముద్రమంతటి గాంభీర్యము కలిగినటువంటి నా రాముడిని లోనికి రమ్మను సుమంత్ర అంటూ దశరథ మహారాజు సుమంత్రుడితో చెప్పగానే సుమంత్రుడు వచ్చాడు. వచ్చి మెల్లిగా సీతమ్మను, రాముడిని, లక్ష్మణుడిని తీసుకొని లోనికి వెడుతూ ఉన్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.